The నియోజకవర్గం నగర్ డివిజన్ దీన్ దయాల్ నగర్ లోని కాలనీ ప్రెసిడెంట్ పాత విజయభాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన శ్రీ దుర్గాదేవి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఆంగరంగ వైభవంగా జరిగింది ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో కుక్కట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ పండాల సతీష్ గౌడ్ తో కలిసి పాల్గొని ప్రత్యేకంగా పూజలు చేశారు ఆలయ దాతలు పాత విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు రెండవ తారీఖు నుండి ఐదవ తారీఖు వరకు ప్రతిరోజు పూజలు హోం కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ఉదయం ఏడు నలభై మూడు నిమిషాలకు విగ్రహ ప్రతిష్ట చేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పాత విజయభాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు దీన్ దిహాల్ నగర్ కాలనీ జనరల్ సెక్రటరీ హరిప్రసాద్ నాయుడు మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు జై బోల దుర్గా దీన్ దీనాల్ నగర్ వాసులకు నమస్కారం ముఖ్యంగా ఏమనగా మా ఈ గుడి నిర్మాణానికి కారణం మా బస్తి గ్రామం ప్రతి ఒక్కరు సహకరించి ఇంత ఇంత నిర్మాణానికి పాల్పడ్డారు మా బస్తీ వాళ్ళు సహకరించకపోతే ఈ గుడి నిర్మాణం అవ్వకపోతుండే దీనికి కారణంగా బస్తీవాళ్ళు చాలా సహకరించారు మా సొంత నిధులతో పెడుతున్న కూడా బస్తీ వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుండి ఏ దానికైనా సరే ప్రతి పనికి ముందుండి మేము ఉంటాం మేము చేస్తాం అనేసి ప్రతి ఒక్కరు సహకరించారు ఈ ప్రతిష్ట ఐదు రోజుల కారణంగా మూడు తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు ప్ర రెండు తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు ప్రతిష్ట ఐదు రోజుల ప్రతిష్ట రెండు తారీఖు మూడు తారీఖు నాలుగు తారీఖు ఐదు తారీఖు హోమాలు ఈ ఆరు తారీఖు రోజు పొద్దున ఏడు గంటల నలభై మూడు నిమిషాలకు అమ్మవారి ప్రతిష్ట నియంత్రం ప్రతిష్ట అయింది రేపు అమ్మవారి కళ్యాణం పట్టణాలు ఎల్లుండి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాలు మరియు సాయంత్రం పూట పలారం మంది ఊరేగింపు ఉంటుంది దీనికి ముఖ్య అతిథిగా మన మన ఎమ్మెల్యే కుక్కడపల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారు మళ్ళీ పత్తనా డివిజన్ సతీష్ గౌడ్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి అటెండ్ అయ్యారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే అవకాశం ఉంది ఆలయ నిర్మాణం గురకై పిలిచారు యాగకృత స్మార్త వైదిక విధానంగా కూడా మనము ఈ యొక్క ఎంత ప్రశిష్ట పాంచాయనిక దీక్షగా ఇప్పటి వరకు కూడా చాలా మటుకు రోజు రోజుకి తగ్గిపోతూ త్రయాణికమే దీక్షగా వహిస్తున్నాం కానీ ఇక్కడ చక్కగా కూడా విజయభాస్కర్ రెడ్డి గారు రాజ రాజేష్ రెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు అలానే గ్రామస్తులందరూ కూడా చక్కగా కూడా దీక్ష వహించి పాంచాయనకు అంటే ఐదు రోజులు కూడా చక్కగా అమ్మవారికి ఏది తక్కువకుండా ఉత్సవంగా జరుపుకుంటూ వస్తూ ప్రథమ రోజు నుంచి మొదలగు అమ్మవారికి గణపతి పూజ యాగశాల ప్రవేశము పర్యగ్నీకరణము అది మండప సర్వతోభద్ర మండప క్షేత్రపాలక చతుసష్ఠి సైతంగా నవగ్రహపూర్వక మండపారాధనలు నిత్యము కూడా జయాది హవనాది మండపాది సకలానికి కూడా ఆదివాసాలతో ఊడి ఉండి చక్కగా కూడా ఆదివాస హోమాలు అలా ఈరోజు ఐదు రోజులు కూడా దీక్షగా రోజు జరుపుకుంటూ వస్తున్నాం నిన్నటి వరకు కూడా ఎక్కడా కూడా ఇంతవరకు కూడా నేను ఒక యాభై ప్రతిష్టలు పూర్తి చేశాను ఇంతకంటే పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా పూర్తి చేయించాను మా తాతయ్య గారు అయినటువంటి సత్యనారాయణ అవదాని గారు వారి చేతులు అలాగే పదవిమ్మట మేము ఇప్పటికీ కూడా ప్రతిష్టాంతం చేసుకుంటూ వస్తున్నాం కానీ ఇంతవరకు కూడా ఎన్నో ప్రతిష్టలు పెద్ద పెద్ద దేవాలయాలు చేశామే కానీ ఎక్కడైనా సరే అమ్మవారి యొక్క గ్రాసానికి అమ్మవారికి ఈ యొక్క ఈరోజు జలాదివాసం చేస్తున్నాము అని కనుక ఇక్కడున్న ధర్మకర్తలు చెప్పగారు అమ్మవారు నిండుగా పడుకోబెట్టేంతటువంటి జలాన్ని తీసుకుని వచ్చి అన్ని నదుల్లో నుంచి చెప్పగానే తీసుకుని వచ్చారు అలాగా తర్వాత ధాన్యాదివాసం ధాన్యాదివాసం ఎప్పుడైతే చెప్పానో గ్రామస్తులతో కూడి ఉండి మనం ఊహించలేము ధృవై చంద్రమండల పర్యంతం కృత వర్షశాస్త్ర వాసనగా ఏకై ధృవాకర్షణమానే సమ్మిత రాస్యాకర్షణమాని బ్రహ్మలోకనిచ్చిన నిచ్చిన చర్థం అంటాం అంటే చంద్రుడు లోకాల నుంచి భూలోకానికి రాసులుగా ఏదైతే ధాన్యం గొప్పగా మనం వేస్తూ ఉంటే ఎలాగైతే నిండుతుందో అలా అమ్మవారిని అలా రాసులుగా పోసి నిం చక్కగా కూడా నింపారు అమ్మవారు అలాగే నిన్న పుష్పాదివాసం అని చెప్పాం పుష్పాదివాసం అని చెప్పేసరికి ఎన్ని కిలోలు పూలు అనుకుని అనుకుంటూ ఉంటే అయ్యే ఐదు కిలోలు పది కిలో తెస్తారనుకున్నాం ఐదు కింటాల పూలుతో అమ్మవారికి చక్కగా కూడా అది కూడా సూర్యమండల ప్రాంతం కృత రాసే వర్షశాస్త్ర వాసనగా పురుషావకశమానం పుష్పాలన్నీ కూడా రాసులుగా సూర్యుడి నుంచి మండపాన్ని భూలోకానికి పడితే ఎన్ని రాసులుగా పడితే అంత చక్కగా అమ్మవారు ఆనందంగా చేయించుకుంది అదుపిమ్మట సర్వేలోకేత ఫలాదివాస అలాంటి ఆదివాసాలతో కూడి ఉండి సయ్యాదివాసం చేసుకున్న తర్వాత గ్రామానికి మొత్తము కూడా ఈ దర్శన భాగ్యం కలగాలని చెప్పి ఈ యొక్క ధర్మకర్తలు ఈ గ్రామస్తులందరూ కూడా నిర్ణయించి చక్కగా కూడా గ్రామం అంతా అమ్మవారిని ఊరేగింపించేశారు అది ఎంత బా భాగ్యంగా చేశారంటే మహా ఉత్సవం కనీ విని ఎరగలేము ఇంతటి చిన్న సందులైనటువంటి గ్రామంలో కనీ విని ఎరగనండి వంటి ఉత్సవాన్ని నిన్నంతా కూడా జరుపుకుని ఈరోజు ఉదయం ఐదు గంటల మొదలగు కార్యము అది పిమ్మట పూర్ణావతికి మొదలు అమ్మవారిని చక్కగా కూడా ఏడు గంటల నలభై మూడు నక్ష నిమిషాలకి అస్తానక్షత్ర యుక్తంలో అమ్మవారి యొక్క నక్షత్రంలో శుక్రవారము అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము అమ్మవారికి ఇష్టమైనటువంటి పార్వత్య శుభమాసము ఈ జ్యేష్టమాసం ఇన్ని కూడి ఉండేటువంటి చక్కటి లగ్న ముహూర్తంలో అమ్మవారు వచ్చి కూర్చుందండి ఇంతటి వాక్యం ఈ యొక్క గ్రామస్తులకి ఈ గ్రామస్తులకే కాకుండా మన అందరికీ కూడా భాగ్యనగరానికి కూడా ఇంతటి భాగ్యాన్ని చేకూరింది కాబట్టి అమ్మవారి కటాక్షలు అందరికీ ఉండాలని నమస్కారం చేసుకుంటూ